ఒకప్పుడు టాలీవుడ్ తెరపై బాలీవుడ్ భామల జోరు ఎక్కువగా ఉండేది. అప్పట్లో తమిళ, మలయాళ సినిమాల నుంచి వచ్చిన బ్యూటీలు చాలా తక్కువ. ఆ తరువాత కాలంలో బాలీవుడ్ కథానాయకులు తెలుగు వైపు చూడలేదు, పెద్దగా పట్టించుకోలేదు కూడా. ఆ సమయంలోనే కోలీవుడ్ నుంచి, మల్లువుడ్ నుంచి, కొన్నాళ్లుగా కన్నడ నుంచి కూడా కథానాయకులు కదిలి రావడం మొదలైంది. మొత్తానికి తెలుగు తెరపై తెలుగు హీరోయిన్స్ కాకుండా మిగతా నాయకులు అందాల సందడి చేయడం మొదలుపెట్టారు. ఈ సమయంలోనే టాలీవుడ్ పాన్ ఇండియా దిశగా కదలడం మొదలైంది. బాహుబలి సినిమాతో తెలుగు సినిమా ప్రపంచ పటాన్ని ఆక్రమించింది. ఇక అప్పటి నుంచి టాలీవుడ్ నుంచి పాన్ ఇండియా సినిమాలు ప్రవహిస్తున్నాయి. ఒక్క తెలుగు సినిమాలో చేసిన అన్ని భాషల్లోని ఆడియన్స్ కు చేరువ కావచ్చు అనే ఉద్దేశంతో బాలీవుడ్ భామలు ఉత్సాహాన్ని చూపించడం మొదలు పెట్టారు. అందరికీ తెలిసిన హీరోయిన్ అయితే బాగుంటుందనే ఉద్దేశంతో మేకర్స్ కూడా వాళ్ళని తీసుకోవడానికే ఆసక్తి కనబరుస్తున్నారు. అయితే అలా ఈ మధ్య కాలంలో టాలీవుడ్ లోకి వచ్చిన బాలీవుడ్ భామల్లో ఒక్క అలియా భట్ కు మినహా మరెవరికి హిట్ పడకపోవడం ఆశ్చర్యమే. రాజమౌళి పుణ్యమా అని ఆమెకు మాత్రం బ్లాక్ బస్టర్ దక్కింది. మిగతా వాళ్ళకి భారీ నిరాశే ఎదురైంది. పైగా అవన్నీ కూడా పెద్ద బ్యానర్ లోనే, పెద్ద హీరోల కాంబినేషన్ లోనే, వందల కోట్ల బడ్జెట్ లో వచ్చిన సినిమాలే కావడం విశేషం. సాహోతో ఎంట్రీ ఇచ్చిన శ్రద్ధా కపూర్ కి, ఆదిపురుష్ తో అదరగొట్టిన కృతి సనన్ కి, కల్కితో పలకరించిన దీపికా పదుకొనేకి భారీ నిరాశ తప్పలేదు. ఇక పూరి జగన్నాథ్, విజయ్ దేవరకొండ కాంబినేషన్ కూడా సాధారణమైందేమీ కాదు. అందువలనే అనన్య పాండా లైగర్ సినిమాతో టాలీవుడ్ లో దిగిపోయింది. అయితే ఆ సినిమా ఫలితం కారణంగా ఆమె చాలా డీలా పడిపోయింది. ఇక ఆచితూచి చాలా కాలం వెయిట్ చేసి మరి దేవరా సినిమాతో టాలీవుడ్ కి జాన్వీ కపూర్ పరిచయం అయింది. అయితే ఆ సినిమా కూడా ఆశించిన స్థాయి విజయాన్ని అందుకోలేకపోవడం వల్ల ఆమె తేరుకోవడానికి కొంత సమయం పట్టింది. ఇక చరణ్ తో రెండో సినిమాగా గేమ్ చేంజర్ చేసిన కియారా అద్వానీకి ఈసారి కూడా ఫ్లాప్ తప్పలేదు. ఇదంతా చూస్తుంటే బాలీవుడ్ భామలకు తెలుగు వైపు నుంచి పాన్ ఇండియా సినిమాలు కలిసి రావడం లేదేమో అనిపిస్తుంది. మీకు కూడా అలానే అనిపిస్తోందా?